బండి అయితే అక్కడ పెట్టేసి ఇప్పుడైతే నడిచి వెళ్తున్నాం గైస్. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది.
మినిమం మనం ఇప్పుడు అక్కడ దాకా పోవాలి వచ్చింది. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు కదా.
उधर दिखा एक सब्जी सब्जी। ఇది మొత్తం కొండ ప్యాంట్ ఫ్రెండ్స్. हमारा कुछ फोकस करने से बीच में सब्जी दिखाते हैं।
హాయ్ గైస్, ఇద్దరం దొరికితే బాగుండు గాయ్స్. కారు తెచ్చుకుంటా నేను. ఓ కాళ్ళు పడుతున్నాయి. హాయ్ గైస్, చూసుకోండి అటు మొత్తం కొండే. ఇటు నుంచి మళ్ళీ లాస్ట్ వీడియోలో వచ్చిపులు పెట్టు కదా నన్ను, అటు ఆ ఊరు కూడా పోవచ్చు, ఆ విలేజ్ కూడా కొండల మీద నుంచే పోవచ్చు.
वॉइस ओवर तू भी देता है यहाँ से देता है, अच्छा बोलता हूँ तू तो कि बोलते आज हाँ सब्जी हम आपको सब्जी दिखाते हैं।
చూసారు కదా బాయ్స్, ఆటోలు కూడా ఉన్నాయి, ఆటో స్కూటీ. దారి ఎటో అర్థం కావట్లేదు.
మా గాడి దాలకైతే జానేగా.
లైవ్ అయింది. అదే బాయ్, ఇటే అనుకుంటున్నా దారి, నాకు తెలుసు.
चलो कोसी तो కానీ.
నాకైతే తెలియదు దారి. పోతున్నా రోడ్డు కొద్దిగా పోయే మనుషులు నడిచి అనిపించింటే పోతున్నా. ఇదండి గుంత, వజ్రాల కోసం తీసిన గుంత ఇది.
ये क्लिप तू देता तो यहाँ से एडिटिंग करके देंगे वॉइस ओवर।
కానీ
వాయిస్ ఓవర్ మీకు అర్థం.
రాళ్ళు అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్స్. తుజా స్వామి జబల్తో.
ఇదిగోండి, చూడండి గుంతలు పెద్ద చేశారు.
కుక్రేన్ పెట్టిద వేరే గుంట. ఒరే కిదర్ యాత్ బే ओ तेरी अम्मा नहीं रोड नहीं बे।
గాయస్, రాంగ్ రూట్ వచ్చేసాం మేము. అదరికి పోదాం. దేఖో, మొత్తం కంపలే.
ముళ్ళు చూడండి అంత.
क्या है खतरा ఉంది.
అమ్మ బుడి పాత గాడి దాళ్ళకైనా సక్కాయి కాదు.
కాటా చేయరా.
గాయస్, రోడ్డు అర్థం కావట్లా, గట్టెక్కాలంటే ఎటు తెలియట్లా. ఇక్కడ బండ్లు ఉన్నాయి కానీ జనాలు మాత్రం కాని రావట్లేదు.
एक मिनट तू हाजिर भेट करता
గాయస్, దొరికేసింది దారి.
चार्जिंग है फोन में।
ఇదే గాయస్ దారి.
अच्छा कार था ना वीडियो।
నుంచి గట్టెక్కొచ్చు.
मैं गांव है क्या वो आता तो मैं जाता हूँ, बात हो जाता थोड़ा सा। देखते तो प्लान तुम जाते हैं बहुत तो देखते देखते तो बोलता ना।
अब उसमें सुनाते था नहीं बोली
हाँ, ठीक है, क्या करना।
जब తిడితే కొద్దిగా మట్టించువా.
తుప్పల్లో బండ్లు కూడా ఇసుకుని వచ్చారు గాయస్.
చూడండి గాయస్, ఎంత బండ్లు ఉన్నాయో.
సో బండ్లు వజ్రాలకు వచ్చిన వాళ్ళ బండ్లు అనుకుంటా. అది చెప్పలే చూద్ది చేస్తున్నారు చిన్న.
పత్రా చూపుతే పత్రా చూపితే కాటే అయితే తిని బేగి బేగి చలనా వీడియో నజ్జి నజ్జి కాచి తిని
ఆటే అయితే దూరం.
చూడండి.
హాయ్ హాయ్, మనం కూడా కాసేపు వజ్రాలు వెతుక్కుందాం ఇక్కడే. దొరికితే మా సబ్స్క్రైబ్కి ప్లేట్ ప్లేట్ బిర్యానీ తెప్పిస్తాం.
पहले फोन में लगा जाने हमारे।
ఇక్కడ ఒక బండి ఉంది, టీవీఎస్ డియో.
సో వజ్రాలు వెతకడానికి అయితే వస్తున్నారు వీళ్ళంతా. అరే చాలా ఫోన్ లెక్క అయితే జానే కదా ఎంత లెంతి హత కళ్ళని డైరెక్ట్ కొండ హతకి అయితే కళ్ళం.
గాయ్స్, ఇటైతే దారింది. ఈ రోడ్డు ఇటు పడి పోదాం, పైకి ఎక్కుతాం, గట్టి పైకి పోతాం. గాయ్స్, బండులు ఇటు చిన్న చిన్నవి ఉన్నాయి, ఇటు పోవాలి అర్థం కావట్లేదు, ఇటు కూడా కాదు.
ఇక్కడ ఒక బండి ఉంది.
ఇక్కడ ఒక బండి ఉంది, ఇటు కూడా కాదన్నమాట.
ఇక్కడ ఒక బండి ఉంది, అర్థం కావట్లే ఇది. బాహోరే ఏంది ఇది? ఏదో సందులు సందులుగా ఉన్నాయి కానీ మాత్రం కొండపైకి పోయే దారిలా లేవు అసలు. मेरे फोन वाइस रिकॉर्ड करेंगे नहीं तो मेरे फोन वाइस रिकॉर्ड याद करना आपने.
చలో తిమే. చూడండి కొండ. మా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు వజ్రాలకి.
గాయస్, మనం ఇప్పుడు ఎంత తిరిగినా అది కాని రావట్లేదు గాయస్.
సో గైస్ చాలాసేపు నుంచి అయితే వెతుకుతున్నాం, కొండపైకి వెళ్ళే దారి కనిపించట్లేదు.
వెతుకుదాం ఎట్టైనా అలా సాధించ
సో ఫైనల్గా అయితే డేర్ చేద్దాం అని అయితే వచ్చేసాం అన్నమాట. చూద్దాం. సో ఇక్కడికైతే చాలా మంది వచ్చారు, దారిలో చూసే ఉంటారు. చాలా మంది అయితే వజ్రాలు వెతకడానికి ఆటోలు బండ్లు కట్టేసుకుని బ్యాచెస్ వైజ్గా అయితే వచ్చి ఉంటారు.
చూద్దాం, పై ఎదురుంటుందేమో దారి.
సో ఎంత దూరం ఉన్నా కానీ ఈరోజు డేర్ చేయాల్సిందే. ఎక్కుతాము, చూస్తాం, ట్రై చేస్తాం. సో చాలా కష్టపడి అయితే కొండలోకి వచ్చి వీడియో అయితే చేస్తున్నాం అన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి వీడియో మొత్తం చూసి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో అయితే చేస్తామన్నమాట.
గాయస్ ఎంత దూరం పోయినా రాళ్ళే ఉన్నాయి ఇక్కడ. రోడ్డు మాత్రం పైకెక్కే దారి మాత్రం కాని రావట్లేదు.
ఇక్కడ గుడిమెట్ల అని చెప్పబడే ఊరు ఇది. సో ఇక్కడైతే వజ్రాల వేట అయితే జరుగుతూ ఉంటుంది. టీవీ న్యూస్లో కూడా చూసే ఉంటారు.
గుడిమెట్లు అంటారు, ప్లస్ రావణపేట
రావణపేట కూడా అని పిలుస్తారు. సో చాలాసార్లు న్యూస్లో కూడా వచ్చి ఉంటుంది ఈ విలేజ్ గురించి.
వజ్రాలకు ఫేమస్ ఈ విలేజ్.
సో ఇంత కొండల్లో వచ్చాం కాబట్టి దారిలో కూడా చాలా మంది కనిపించుంటారు మీకు.
ఏది మెయిన్ రోడ్డు అర్థం కావట్లేదు గాయస్. కావాలంటే మేము ఇప్పుడు ఏ సందుల్లో పడైనా మేము పైకి ఎక్కి మీకు మాత్రం వీడియో చూపిస్తాం.
సిగ్నల్ ఆతుంది ఫోన్కు.
వాయిస్ రికార్డింగ్ గాయస్ ఇది ఏదో ట్రాక్టర్ కూడా పోయినట్టుంది ఇక్కడ. ట్రాక్టర్ టైర్లు నడిచిన అది అనిపిస్తుంది. దొంగలు ఎందుకు ఉంటారు ఈ గట్టుల్లో, మనకి పనిలే. గాయస్ ఈ రోడ్డు దొరకట్లేదు గాయస్ పైకి గట్టెక్కేది. మేమే సొంతంగా ఎట్టో గట్ట పైకి ఎక్కుతాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసుకోండి, కిర్రాకుంటుంది. మేము చేసే ఈ రిస్క్కి మీరు సబ్స్క్రైబ్ చేయాలి గాయస్.
సో ఈ అడవుల్లో దొంగలు ఉంటారో తెలియదు, ఎవరు ఉంటారో కూడా తెలియదు అన్నమాట. సో డేర్ చేసి అయితే వస్తున్నాం.
ఈ గట్లేందో ఈ రాళ్ళేందో కాళ్ళు నొప్పి వస్తున్నాయి గాయస్.
అరే మట్టి హతకరియా.
గట్టు గట్టు చెడతో గట్టెక్కితే మట్టి వచ్చింది. ఇక్కడ రాళ్ళే ఉంటాయి. ఈ రాళ్ళల్లో వజ్రాలు కూడా ఉంటాయి, చూసుకుంటూ రండి చిన్నగా.
సో ఇక్కడైతే దొరికిన వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎవరైనా దొరికితే ఈ ఊరి చరిత్ర ఏంటి, అసలు ఎందుకు దొరుకుతుంది అని చెప్పేసి అడుగుదాం ఎవరైనా దొరికితే.
అట్లా కూడా అడుగుదాం గాయస్. ఇక్కడ పాములు ఉంటాయో తెలియదు, ఏముంటాయో తెలియదు గాయస్, అయినా వస్తున్నాం మేము. అతి భయంకరంగా ఉంది ఇది మొత్తం.
आधा में से क्लिप में ऐड करेंगे तू बोलते मैं अच्छे
గాయస్ ఇక్కడైతే
कौन ऊपर गई तक टिकाएंगे वीडियो అయితే
కాడింగ్.
కాదు. సో వీడియో అయితే ఆపట్లేదు గైస్, కంటిన్యూ చేస్తున్నాం ఇలాగే.
నాకు తెలిసి దారి వచ్చేసింది అనుకుంటున్నా గాయ్స్.
లెంత్ ఎక్కువ అయినా పర్లేదు, ఇదే పెట్టేస్తాం గైస్.
ఎండ వస్తుంది, దారి వచ్చినట్టు అనిపిస్తుంది గాయ్స్. చూద్దాం. ఇక్కడ గుంటలే బాగున్నాయి గాయ్స్.
సో
రోడ్డు దారి కన్నా గుంటలు బాగున్నాయి. ఇక్కడ చూసిన గుంటలే తీసున్నాయి గాయ్స్. లాస్ట్ ఇది వచ్చేసినాం అనుకుంటా. కొండ
గైస్, ఫైనల్గా అయితే వచ్చేసాం కొండను వెతుక్కుంటా.
పైకి వెళ్ళాలి ఇప్పుడు గాయ్స్. ఈ మెట్ట నడవటం కూడా రావట్లేదు గాయ్స్ మమ్మకు. ఇంకా లంత్ పోవాలి, ఇంకా లంత్ పోవాలి.
ఇంకా లెంత్ అయితే ఇంకా లెంత్ పోవాలి గైస్. మేము గట్టిగా ఇరుక్కున్నాం అన్నమాట ఈరోజు డేర్ చేద్దాం అని చెప్పేసి.
ఇక్కడ చిన్న చిన్న గుంతలు కూడా తీసున్నాయి గాయ్స్.
సో వజ్రాలు దొరుకుతాయని గుంటలు అయితే తీశారు.
ఇక్కడ తీసి వచ్చారు. ఇక్కడ కూడా తీసింది గాయ్స్ ఒక గుంట.
ఇక్కడ కూడా ఒక గుంట ఉంది చూడండి గైస్.
అయితే ఇక్కడ వజ్రాలు దొరుకుంటాయి, దొరుకుతాయి ఇక్కడ వజ్రాలు. తెలుసుకుందాం పైకి ఎక్కి
లెంత్
గాయ్స్. ఇక్కడ ఏదో పాత బంగ్లాలా ఉంది.
సో ఇక్కడ పాత బంగ్లా అయితే ఉంది ఒకటి.
బంగ్లానో తెలియదు, అది తుప్పలో తెలియదు గాయ్స్. అమ్మాయిని తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోవచ్చు, ఇటు ఎవరు రారు. లాస్ట్ ఏదో దారి ఒకటి తగిలింది, లాస్ట్ దారి గాయ్స్. దొరికింది గాయ్స్ గాథ. ఇదే దారి.
సో కొండకైతే దారి దొరికింది గైస్, వచ్చేస్తున్నాం అన్నమాట.
కొండ పైకి ఎక్కిస్తున్నాం గాయ్స్. పండుగ ఎంజాయ్. ఇక్కడ పాములు పుట్లు ఎక్కువ ఉన్నాయి గాయ్స్.
వంగి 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 నడవాల్సి వస్తుంది.
గాయ్స్ కానొస్తుంది పెద్ద పుట్ట పాముది, తీసుకురా కెమెరా తీసుకురా. పాము పుట్ట గాయ్స్. పైన జనాలు ఉన్నారు అనుకుంటా, వాయిస్ సౌండ్ వస్తుంది.
వాయిస్ వస్తుంది.
చిన్న చిన్న గుంతలు చూడండి ఎంత ఉన్నాయి. పైకి వెళ్తే ఇంకా పెద్ద పెద్ద కుక్కలేని గుంటలు తీసినట్టు తీసి ఉంటాయి. ఇక్కడ ఆచి తూచి అడిగేయాలి గాయ్స్, ఎందుకంటే ఎక్కడేముంటాయి మనం కూడా చెప్పలేము. పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
ఎక్కడైనా కాలు కానీ వేలు కానీ ఏదో పొరపాటున.
చూసి నడవాలి ఇక్కడ గట్టి మీదకి వచ్చినప్పుడు. నీళ్ళు కూడా తెచ్చుకోలేదు గాయ్స్ మేము.
వాటర్ బాటిల్ ఒకటి తెచ్చుకోవాల్సింది.
రావణపేటలో తీసుకున్నా అయిపోయేది గాయ్స్. మళ్ళీ ఇక్కడ ఒక పొట్టు ఉంది. ఇక్కడ పొట్లే ఎక్కువ ఉన్నాయి గట్ల మీద గాయ్స్. గట్టు సగం పైకి వచ్చి ఇంకో సగం ఉంది. పైకి వెళ్తే ఫ్రీగా ఉంటుంది.
వయసు ఇక్కడే జనాలు ఉన్నారు, అందరూ వజ్రాలు వెతుకుతున్నారు. ఈ గుంటలు మొత్తం ఈ వజ్రాల కోసం తీసినాయి.
ఏమి లేకుండా ఉట్టి చేతులు వస్తున్నారని.
మేము యూట్యూబర్లు.
వాళ్ళు సరదాగా వచ్చారు.
వజ్రాలు దొరుకుతాయా బాబాయ్ అసలు ఇక్కడ?
ఏం దొరుకుతాయి అన్నారని మేము వచ్చాం.
ఎందుకు దొరకవు? వజ్రాలు దొరకబట్టే ఎంతమంది.
దొరుకుతాయినా? ఎవరికైనా దొరికినాయా గతంలో?
ఎన్ని గంటల సేపు, ఎంతసేపు ఉంటావు నువ్వు?
నేనా ఒక 1 అవర్ దాకుంటా.
చూడు,
ఇవాళ రాలా జనం, రేపు వస్తారు.
చరిత్ర ఏమైనా తెలుసా ఈ ఊరికి ఎందుకు ఒరిజినల్ దొరుకుతున్నాయి ఏంటి అని?
ఇది పూర్వకాలం నాడు కొన్ని వందల సంవత్సరాల క్రితం
హ్మ్. హ్మ్.
ఇది ఒక లోపల అగ్నిగుండం లాగా పేలిందంట.
హ్మ్. హ్మ్.
లోపల మంటలు వచ్చి పేలిందంట. ఆ పేలినప్పుడు ఒక 100-200 కిలోమీటర్ల లోపల నుంచి అగ్నిపర్వతం పైకి వచ్చి ఆ సారం అనేది కారిందంట. ఇలా కారినప్పుడు అది ఎరుపు రంగులో వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది వజ్రంలాగా తయారైనది అంటారు. బ్రిటిష్ వాళ్ళు కొన్నాళ్ళు మన రాజ్యాన్ని పరిపాలించారు.
హ్మ్.
వాళ్ళు పరిపాలించినప్పుడు జల్లెడ బట్టి జల్లెడతోని ఉన్న పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఏరుకొని పోయారంట.
హ్మ్.
వాళ్ళ జల్లెల్లో రాళ్ళు ఇక్కడ ఉన్నాయని మన పూర్వీకులు పెద్దలు చెప్తుంటారు. దాన్ని బట్టి ఇప్పుడు వస్తున్నారు, వచ్చినా కానీ దొరుకుతున్నాయి.
దొరుకుతున్నాయా?
నిన్న నా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, ఏమిటి వాడికి దొరికింది, మళ్ళీ అలా వస్తున్నాడు, వచ్చినాక
హ్మ్.
ఎన్ని వచ్చినాయి?
చూపిస్తా.
అమ్మితే ఎన్ని వచ్చినాయి?
అమ్మరు అప్పుడే ఎవరికి చెప్పరు, మీకు కూడా చెప్పరు.
హ్మ్. హ్మ్. అవును.
దొరికినోడు ఇప్పుడు నాకు దొరికిన చెప్పను, చెబితే అల్లరి చేస్తావుగా,
హ్మ్. హ్మ్. <laughs>
అందరూ చెబుతుగా. కొద్దిగా అయితే చాలామంది వస్తారు.
హ్మ్.
ఉన్నారు అదర్ని పలకలు చెబుతున్నారు.
ఇగో ఈ బాబాయి 3 రోజులు మంచి ఇక్కడే ఉంటున్నాడు, కష్టపడి చెమట వచ్చి.
హ్మ్. హ్మ్.
3 రోజులు ఏంది, 5 రోజులు ఇవ్వాలి.
5 రోజులు.
5 రోజులా బాబాయ్?
ఏంది బాబాయ్ వెళ్తున్నావు?
అన్నం వండుకోవద్దా?
అన్నం వండుకొని వస్తావు?
మరి ఇక్కడ ఎలా స్టే చేస్తున్నారు? అంటే ఎలా పడుకుంటున్నారు నైట్ టైము?
కింద ఉసుకుందిగా కృష్ణానది, గంగమ్మ తల్లి కాడ ఉసుకుంది బారుగా, దాని మీద హాయిగా
ఆ! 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 పడుకుంటున్నారా?
అంత ముసలమేలో
హ్మ్.
దొరికినోడు మేలకొండ వెళ్ళిపోతుంటారు, దొరకనోడు చెప్పు. రండి పైకి పోతారండి, ఇక్కడే కాదు ఇంకా పైన కథ చాలా ఉంది, రండి.
హ్మ్. దొరుకుతుందిలే బాబాయ్ మీ కష్టానికి.
మీ బాబాయ్ అయితే మాకు చరిత్ర మొత్తం చెప్పేస్తున్నారు.
పెద్దవాళ్ళు చదివితే మనం ఎవరు మనం ఎప్పుడు
హ్మ్.
పూర్వీకుల కాడ నుంచి వస్తుంది అంత ఇది.
చాలా మందైతే ఉన్నారు గైస్ ఇక్కడ.
పైన చూద్దు పదా,
పైన అయితే ఫ్రీగా ఉంటుంది, వీడియో కూడా క్లారిటీ వచ్చింది.
చిన్నగా చిన్నగా నీకు కనపడతా చూస్తా.
గైస్ ఇక్కడ కూడా కెమెరా
పద పద పైకి పద.
పదండి వస్తున్నా చూపించుకుంటా వస్తా. గైస్ ఇక్కడ కూడా ఉన్నారు జనాలు. చిన్న చిన్న గుంటలు తీసుకుని పెద్ద పెద్ద గుంటలు కాడికి పోతున్నారు. చూసుకొని వీడియో సరిగ్గా తీసుకుంటారా.
మళ్ళీ వచ్చా నేను. నా దగ్గర కుక్క ఎంత కష్టపడుతుందో నీకు చూపిస్తారా? నా చెల్లి ఉంది.
చూసారా గైస్, ఇక్కడ చాలా మంది వచ్చారు.
చాలా మంది అయితే వచ్చారన్నమాట. ఇలా కాడుతూ
నేను కూడా కింద చూసుకుంటూ వస్తాను, ఏమైనా వజ్రం ఏమైనా తగిలిద్దేమో అని.
అలాంటి.
వీడియో చెప్పి ఒకసారి చూడండి గైస్, ఇలా ఉంటుందంట వజ్రం అనేది. చూసారా, ఇక్కడ బాబాయ్ అయితే తీస్తుండు. గైస్ ఇక్కడ అయితే చాలా గుంతలు తీసి ఉన్నాయి, చిన్న చిన్న గుంతలు తీయొచ్చు. పోలీసు వాళ్ళకి కూడా తెలుసు ఇక్కడ తీస్తారని. ఏంది తీసేది?
ఆహా, వీడియో తీయట్లేదు, ఓన్లీ చూసుకోవడానికి తీస్తున్నాం అంతే.
చూసారా గైస్, ఇక్కడ కృష్ణానది వీడియో తీయకూడదు అంటున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు వస్తారని వీడియో తీయొద్దు అంటున్నారు.
సరే గాయ్స్, ఇదే గట్టు మరిగా.
సో గైస్ ఇదే ఇంకా గస్ట్. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా, వీళ్ళు వీడియోకి అయితే తీయొద్దని చెప్తున్నారు అనమాట. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం, ఇంకా సపోర్ట్ చేయండి గైస్, ఇంత దూరం మీకోసం కష్టపడి వచ్చాము చూపిద్దామని. సో thank you guys, నచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.